నా పేరు ప్రభావతి. నాకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుంది. మా వారు జిమ్లో ట్రైనర్గా ఉంటారు. ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. మా జంటను చూసి అందరూ ఈర్ష్యపడేవారు. మా సంసార సుఖానికి ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదు. కాలం గడిచే కొద్దీ ఆయనలో ఆసక్తి తగ్గిపోవడం నేను గమనించాను. దానికి కారణం ఏంటనేది ఎంత ఆలోచించినా నాకు అర్థం కావట్లేదు. ఏం చేయాలో పాలుపోవడం లేదు. డైరెక్ట్గా ఆయన అడగడానికి చాలా మొహమాట పడ్డాను. చివరికి ధైర్యం చేసి ఆయన దృష్టికి తీసుకెళ్లాను. ఆయన కూడా మనసులో ఇటువంటి ఆలోచనలతోనే ఉన్నాడని అర్థమైంది. ఈ విషయం బయటికి తెలిస్తే తలవంపులని ఆయన లోలోపల మదన పడుతూ ఉండేవారు. అప్పుడే మా ఫ్రెండ్ ద్వారా
లీవ్ ముస్తాంగ్ గురించి తెలిసింది.
సహజమైన వనమూలికల ద్వారా తయారు చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్న ధైర్యంతో ఆయన్ని బలవంతంగా ఒప్పించి వాడాము. నా ప్రయత్నం ఫలించింది. శరీరంలో కలిగే కొన్ని మార్పులు బయటికి త్వరగా తెలియవు. రెగ్యులర్గా జిమ్ చేస్తూ ఎంత ఫిట్గా ఉన్నా కొన్నిసార్లు ఇలాంటి సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అప్పుడే మనం తెలివైన నిర్ణయం తీసుకోవాలి. అదే లివ్ ముస్తంగ్, తెలివైన తిరుగులేని నిర్ణయం. ఈ క్రింది నెంబర్లో సంప్రదించండి. మీ ఇంటి వద్దకే డెలివరీ చేయబడిన. నా పేరు మాధవీలత. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఫ్యామిలీ కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. నా దగ్గరికి అనేక మంది అనేక పరిష్కారాల కోసం వస్తూ ఉంటారు. అందులో ఎక్కువగా గమనించిన సమస్య ఏంటంటే, చాలామంది భార్యలు తమ భర్తల ప్రేమ తగ్గిపోయిందని కంప్లైంట్ చేయడం, పెళ్లైన మొదట్లో తమ ప్రేమ ఇంట్రెస్ట్ చూపించట్లేదని, దీనివల్ల మానసికంగా శారీరకంగా తమ భర్తలకు దూరం అవుతున్నామని వీరు ఆందోళన చెందుతున్నారు. వీరి సమస్యను లోతుగా అధ్యయనం చేస్తే అర్థమైన విషయం ఏంటంటే, వీరి భర్తలు వీరిని నిర్లక్ష్యం చేయటం, పట్టించుకుపోవడం కారణం కాదు. వారి మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ పెరగడం వల్ల సాయంత్రానికి నీరసపడిపోవడం అసలు కారణం. కుటుంబ అవసరాల దృష్ట్యా తమ సమయాన్ని, శక్తి సామర్థ్యాల్ని తమ సంపాదనపై మళ్లించడంతో కుటుంబంతో గడిపే సమయం తగ్గిపోవడం. ఇది గ్రహించిన భార్యలు తమ భర్తల్ని అపార్థం చేసుకుంటున్నారు. ఈ ప్రపంచంలో పరిష్కారం లేని సమస్య ఏదీ లేదు. వీరి సమస్యకు అసలు సిసలైన పరిష్కారం లేవు ముస్తంగ్. ప్రకృతి ప్రసాదించిన వనమూలికలతో తయారు చేయబడిన ఆయుర్వేదిక్ మందు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి అవకాశం లేని మందు. ఇది వాడిన తర్వాత వారి భర్తల్లో వచ్చిన మార్పును చూసి వారే ఆశ్చర్యపోతున్నారు. ఎప్పుడూ నీరసంగా నిస్సత్తువగా సాగే వారి జీవితాల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది లేవు ముస్తంగ్. నా అనుభవంతో సూచిస్తున్నది లేవు ముస్తంగ్. తప్పకుండా వాడండి, మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఈ క్రింది నంబర్కి కాల్ చేయండి. మీ ఇంటికే నేరుగా డెలివరీ చేయబడతాయి.